కొనడానికి వచ్చాం. ato వచ్చేసరికి ఇదిగో ఏదైనా ఉన్నది. BAJAJ షోరూమ్కి వచ్చాం ato కొనడానికి. కొన్నాం ఫ్రెండ్స్. టాప్ సీట్లు ఇప్పుడే బిగించారు మనోడికి ato. సరికి మనకి బండికి ఎంఆర్ఎఫ్ టైర్లు తీసేసి మన బండికి ఎంఆర్ఎఫ్ టైర్లు వేయాలి. ఆ బండి టైర్లు ఈ బండికి వేస్తారు ఫ్రెండ్స్. మనం తీసుకున్నాం. షోరూమ్ వచ్చేసరికి కొండమోడు ఫ్రెండ్స్. మన కొండమోడు రోడ్లోనే మెయిన్ రోడ్డు అమ్మటే, రిలయన్స్ పెట్రోల్ బంక్ అమ్మటే ఫ్రెండ్స్. లోనకి పోదాం. షోరూమ్ వచ్చేసరికి లోన వ్యూ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడికి వెళ్దాం. మన బండి లోపల ఉంది, వచ్చేసరికి లోపల ఉంది. వేస్తున్నాడు, అంతా అయిపోయింది. ఆ టైర్లు ఒకటే చేంజ్ చేయాలి. అవతల బండి తీసేసి మన బండికి వేస్తాడు. టైర్ ఒకటి తీసేసాడు. అదే టైర్ ఇది ఒకటి తీసేస్తున్నాడు. ఇది ఎంఆర్ఎఫ్ టైర్, ఇది మామూలు other company tyre. MRF tyre తీసేసి మన టైర్ మన ఆటోకి ఈ ఆటోకి పెట్టాలి ఫ్రెండ్స్. అదిగోండి చేస్తున్నాడు ఫ్రెండ్స్. వాటర్ వాష్ చేస్తాను ఫ్రెండ్స్, అయిపోయింది. Delivery manager friends
ato up చేస్తున్నాడు.
షోరూమ్ మేనేజర్ అతనే. Piduguralla Kondamodu showroom, BAJAJ showroom friends, main road అన్నమాట. బండి మొత్తం డెలివరీ ఇచ్చాడు, అయిపోయింది. వెళ్ళిపోతున్నాం ఇంటికి తీసుకుని. Okay friends, bye.